రాష్ట్రంలో ఈ రోజున మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలకు కూడా ఈ మద్యం మాఫియానే ఒక కారణం అని చెప్తా నేను నిస్సంకోచంగా నిన్నటికి నిన్న కూడా ఒక న్యూస్ చూసాం ఒక ఇరవై రూపాయల కోసం ఒక పిల్లోడు పక్క పిల్లోడి గొంతు కోసేసినవైనా మనం చూసాం ఏంటిది ఏం జరుగుతోంది అసలు రాష్ట్రంలో దేని గురించి దేని గురించి మీరు నోరు తెరిచి మాట్లాడరు ముఖ్యమంత్రి గారు మాట్లాడరు ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడరు పీపీపీ గారు లోకేష్ గారు మాట్లాడరు హోమ్ మినిస్టర్ గారు అసలే మాట్లాడరు అంటే కూటమి నేతల దృష్టి ఎలా ఉందంటే మాకు మద్యం షాపులు బెల్ట్ షాప్లు విస్తరిస్తే చాలు ఆరోగ్యశ్రీ లేకపోతే ఏంటి మెడికల్ కాలేజీలు లేకపోతే ఏంటి గ్రామ సచివాలయాలు లేకపోతే ఏంటి గ్రామాలు ఏవైపోతే మనకేంటి అన్నట్టుగా ఉంది ఈ రోజున కూటం పరిస్థితి కూటం వ్యవహరిస్తున్న తీరు ఎంత కళ్ళకళ్ళాడుతూ ఉండేయో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గ్రామాలన్నీ కూడా ఈ రోజున అంత వెలవెలబోతున్నాయి ఈ మద్యం మాఫియా మూలంగా ఈ మద్యం మూలంగా జగన్ గారు ఎంత సంక్షేమ పాలన అందించారో అంతకంతకి అంతకంతకి సంక్షోభాలను అందిస్తున్న ఘనత కట్టుకుంటున్నారు ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు అంటే ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి గారికి ఏమో పిపీ గారికి హోంశాఖ మీద దృష్టి హోం మినిస్టర్ గారికి ఏమో ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారిని పొగడడం మీద దృష్టి లోకేష్ గారికి ఏమో ముఖ్యమంత్రి శాఖల పైన దృష్టి ముఖ్యమంత్రి గారికి ఏమో ఎంతసేపు ఏ ప్రమోషన్ చేసుకుందామా అనే దృష్టి అంతే తప్ప ఈ రోజున ఈ నకిలీ మద్యం గురించి కానీ ఆగిపోయిన ఆరోగ్యశ్రీ గురించి కానీ ప్రైవేట్ పరం చేస్తున్న మెడికల్ కాలేజీల గురించి కానీ కల్తీ ఆహారం తిని చనిపోతున్న కల్తీ నీరు తాగి చనిపోతున్న గిరిజన బాలికల గురించి కానీ గురుకుల పాఠశాలలో చదువుతున్న బాలికల గురించి కానీ ఎవ్వరు ఎవ్వరు మాట్లాడరు ఏమన్నా అంటే మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది మాకు మాకు మేము స్నేహపూర్వకంగా శాఖల మధ్య అండర్స్టాండింగ్తో పనిచేస్తున్నాము అని చెప్తారు మీరు పనిచేస్తే ఎవరు అడగరు కదా మిమ్మల్ని లేకపోతే ఇదేనా మీ పనిచేసే వాయినం ఈ రోజున గ్రామాలన్నీ కూడా వెలవెలబోయి నాశనం అవుతున్నాయి దానికి సమాధానం ఎవరు చెప్తారండి అందుకే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా కల్తీ మద్యం వద్దు మాకు మెడికల్ కాలేజ్ లే ముద్దు అంటూ ముందుకొచ్చి కదిలొచ్చి కోట్ సంతకాల కార్యక్రమంలో వాలంటీర్ గా సైన్ చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం మనం